హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. భారత్లో ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్ జరగనుంది. భారత్లో వచ్చే ఏడాది 2025 ప్రపంచ కప్ బాక్సింగ్ ఫైనల్ను జరుపుతున్నట్టు జాతీయ బాక్సింగ్ సమాఖ్య కొత్త కార్యవర్గం ఎన్నికైంది. తర్వాత జరగబోయే పెద్ద టోర్నీ ఇదే. ఈ కప్తో పాటు ప్రపంచ బాక్సింగ్ సమాఖ్య ఎన్నికలకు కూడా మన దేశం వేదికగా నిల్వ ఉంది. చివరిసారిగా 2023లో మహిళల ప్రపంచ ఛాంపియన్షిప్ రూపంలో ఓ మెగా టోర్నీకి భారత్ ఆతిథ్యం ఇచ్చింది. బాక్సింగ్ కప్ ఫైనల్ జరిగే తేదీలు వచ్చే నెల ప్రకటిస్తున్నారు. ఐటీఎఫ్ మహిళల ప్రపంచ కప్ టెన్నిస్ టూర్లో తెలుగు అమ్మాయి బమ్మిడిపాటి శ్రీవల్లి రష్మిక శుభారంభం చేసింది. మంగళవారం జరిగిన సింగిల్స్ తొలి రౌండ్లో శ్రీవల్లి 6-4, 6-2తో బునియవి తాంచేవన్పై విజయం సాధించింది. మహిళా శక్తితో నడుస్తున్న ఇనుప గని. దేశంలో తొలిసారి టాటా స్టీల్లో మహిళా శక్తితో నడుస్తున్నటువంటి గని ఉంది. శారీరక శ్రమ అధికంగా ఉండే గనుల తవ్వకంలో పురుషుల పాత్ర అధికంగా ఉంటుంది. అయితే జార్ఖండ్లోని పశ్చిమ సింగ్భూమ్ జిల్లాలోని నోమిండ్ ఇనుప గనిలో పూర్తిగా మహిళలతోనే ఒక షిఫ్ట్ నిర్వహిస్తున్నట్లు టాటా స్టీల్ ప్రకటించింది. ఈ షిఫ్ట్ పూర్తిగా మహిళల ఆధ్వర్యంలోనే నిర్వహించడం దేశంలో ఇదే తొలిసారని సంస్థ తెలిపింది. తెలంగాణ అసెంబ్లీలో విపక్షాల నిరసన మధ్య 3 బిల్లులు ఆమోదం పొందాయి. ఆ 3 బిల్లులు వచ్చేసి తెలంగాణ యువ భారత వ్యాయామ విద్య క్రీడా విశ్వవిద్యాలయం, విశ్వవిద్యాలయాల చట్టం సవరణ, తెలంగాణ GST సవరణ బిల్లులకు ఎలాంటి చర్చ లేకుండానే సభ ఆమోదం తెలిపింది. తర్వాత రాష్ట్ర పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ జరిగి సభ శాసనసభలో నైపుణ్యాభివృద్ధి బాటలో యువత 54.81% మంది ఉద్యోగాలు అర్హత సాధించారు. 5 ఏళ్లలో 9% పెరిగిందంట. కొత్త టాలెంటెడ్ సెంటర్లుగా హైదరాబాద్, గుంటూరు. MBA, BTech విద్యార్థులు ముందంజ. భారత నైపుణ్యాల నివేదిక 2025 వెల్లడి. దేశవ్యాప్తంగా యువతీ యువకుల్లో ఉద్యోగ నైపుణ్యాలు పెరుగుతున్నాయి. అయితే అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలు సాధించిన యువతకు సంబంధించి మహారాష్ట్ర 84%తో అగ్రస్థానంలో నిలిచింది. రెండో స్థానంలో ఢిల్లీ 78%తో, మూడో స్థానంలో కర్ణాటక 75%తో, ఏపీ నాలుగో స్థానంలో 72%తో, కేరళ ఐదో స్థానంలో 71%తో, ఉత్తరప్రదేశ్ ఆరో స్థానంలో, హర్యానా ఏడో స్థానంలో, తెలంగాణ వచ్చేసి 63%తో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇంకా ఆంగ్ల భాషా నైపుణ్యంలోనూ మహారాష్ట్ర 67.45 అగ్రస్థానంలో నిలిచింది. కర్ణాటక, ఉత్తరప్రదేశ్లో తర్వాతి స్థానాలు సాధించాయి. లోక్సభలో జమిలి బిల్లు ఆమోదం పొందింది. ఓటింగ్ ద్వారా బిల్లును సభలో ప్రవేశపెట్టిన కేంద్రం తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు, బిల్లు తేవడం నియంతృత్వమని విమర్శ. రాష్ట్రాల అధికారాలపై పెత్తనం కాదన్న ప్రభుత్వం. భారత ప్రజాస్వామ్య ఘట్టంలో మరో కొత్త అధ్యయనానికి తెరలేచింది. దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు అనుకూలంగా 129వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఓటింగ్ ప్రక్రియ ద్వారా కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును సభ ముందుకు తీసుకొచ్చారు. 90 నిమిషాల చర్చ అనంతరం ఓటింగ్ జరగగా ఈ బిల్లుకు అనుకూలంగా 269 మంది ఓటు వేస్తే ఈ బిల్లుకు వ్యతిరేకంగా 198 మంది ఓటు వేశారు. దీంతో ఈ బిల్లును ప్రవేశపెట్టడానికి స్పీకర్ ఓం బిర్లా ఆమోదముద్ర వేశారు. అయితే ఈ బిల్లు ప్రవేశపెట్టిన జమిలి బిల్లు 2034 నుంచి జరిగే అవకాశం ఉందంట. దేశంలో జమిలి ఎన్నికలు 2034 నుంచి జరిగే అవకాశం ఉంది. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు చట్టరూపం సంతరించుకున్నాక జరిగే సాధారణ ఎన్నికల అనంతరం ఏర్పడే లోక్సభ తొలి సిట్టింగ్ డేకు రాష్ట్రపతి నోటిఫికేషన్ జారీ చేస్తారంట. అపాయింటెడ్ డేగా పిలిచే ఆ రోజు తర్వాత ఏర్పడిన అన్ని అసెంబ్లీలు లోక్సభ కాల పరిమితితోనే ముగుస్తాయి. తెలంగాణలో కొత్త రెవెన్యూ చట్టం కార్యరూపం దాల్చనుంది. పట్టాలెక్కనున్న కొత్త రెవెన్యూ చట్టం నేడు సభలో ROR 2024 bill. భూ సమస్యలపై అప్పీళ్లకు అవకాశం, పరిష్కారానికి ల్యాండ్ ట్రైబ్యునల్, ప్రతి భూ కమతానికి భూధార్, గ్రామ కంఠంలోని స్థలాలకు హక్కులు కల్పించేందుకు VRO వ్యవస్థను తీసుకొస్తున్నట్టు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది.